Prathap science టాక్కి స్వాగతం. మిత్రులారా, ఇప్పుడు మనం parkinson వ్యాధి గురించి తెలుసుకుందాం. ఈ parkinson వ్యాధి ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది, ఎవరికి వస్తుందో మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. parkinson వ్యాధి, దీని పేరు వినడమే తప్ప దీనికి సంబంధించిన వివరాలు ఏందని చాలామందికి తెలియదు. parkinson వ్యాధి అనేది చాలా అరుదుగా సంభవిస్తుంది. కానీ ఇది బ్రెయిన్ సెల్స్కి తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఈ వ్యాధి కారణంగా మెదడులోని కదలికలను నియంత్రించే సబ్స్టాంటియా నిగ్రాలో నర్వ్ సెల్స్ దెబ్బతినడం జరుగుతుంది. కీలకమైన న్యూరో ట్రాన్స్మిటర్ డోపమైన్ను తయారు చేసే సామర్థ్యాన్ని తగ్గించడం వల్ల సెల్స్ దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో మెదడుకు శాశ్వత నష్టం అనేది జరుగుతుంది. మెదడును ఎలా దెబ్బతీస్తుంది? కొన్ని పరిశోధనలు కొన్ని టాక్సిన్స్ వంటి పర్యావరణ కారకాలు నర్వస్ సిస్టమ్ని ఇబ్బంది పెట్టవచ్చునని చెబుతున్నాయి. ఇది జన్యుపరంగా కూడా సంక్రమిస్తుంది. ఇక మెదడులోని వివిధ భాగాల్లో క్లమ్స్ ఏర్పడడం వల్ల కూడా ఇది సంభవిస్తుంది. నెమ్మదిగా లక్షణాలు ప్రారంభమై కాలక్రమేణా పరిస్థితి అధ్వానంగా తయారవుతుంది. ఇక మరింత తీవ్రమయ్యాక మాట్లాడడం, నడవడానికి కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రవర్తనలో మార్పు వస్తుంది. మానసిక మార్పులు, నిద్రలేమి, నిరాశ, జ్ఞాపక శక్తి కోల్పోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఎక్కువగా అరవై ఏళ్ళు దాటిన వ్యక్తుల్లో parkinson వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. మెదడు దెబ్బతినడంతో ఎదురయ్యే సమస్యలు: కండరాల బలహీనత కారణంగా కండరాల నియంత్రణ సమస్యలు వస్తాయి. parkinson వ్యాధి ఉన్న వారిలో ఎనభై శాతం మంది చురుగ్గా కదలలేరు. దీంతో వారికి సాధారణ వణుకు అనేది వస్తుంది. ముఖ కండరాలపై నియంత్రణ తగ్గడం, చేతి రాతలో మార్పులు, మింగడంలో ఇబ్బంది వంటి సమస్యలు parkinson వ్యాధి కారణంగా వస్తాయి. రోజువారీ పనులను చేసుకోవడానికి కూడా ఈ వ్యాధిగ్రస్తులు ఇబ్బంది పడతారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదకొండున parkinson's డేని ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారు. ఈ వ్యాధి గురించి అవగాహన పెంచడానికి ఈ దినోత్సవాన్ని జరుపుతారు. WHO వాళ్ళు, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ రోజు జరుపుకోవడానికి వెనక ఉద్దేశం ఏంటంటే వారిని సాధారణ వ్యక్తులలాగా చూడడం ద్వారా వారి బాధలను తగ్గించడం. parkinson's డే చరిత్ర: ఏప్రిల్ పదకొండున జేమ్స్ parkinson పుట్టినరోజు అన్నమాట. పార్కిన్సోనిజంని వైద్యపరమైన వ్యాధిగా గుర్తించిన మొదటి వ్యక్తి ఆయనే. అయితే parkinson's డేని మాత్రం పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదటిసారిగా నిర్వహించిండ్రు.